పురుషుడు వీరిని ఇంటికి రానివ్వకూడదు. ఒకటి, భార్య స్నేహితుడు. కొంతమంది స్త్రీలు పెళ్లికి ముందు పరాయి పురుషుడితో అక్రమ సంబంధం పెట్టుకుని పెళ్లి తర్వాత తన స్నేహితుడిగా పరిచయం చేస్తారు. భర్త లేని సమయంలో ఇంటికి కూడా పిలుస్తుంది. ఇలాంటి వారిని మొదట్లోనే ఆపాలి, లేదంటే ఆ తర్వాత పురుషుడి వల్ల కాదు. కాబట్టి పురుషుడు భార్య స్నేహితులను అస్సలు ఇంటికి రానివ్వకూడదు. రెండు, భార్య బంధువులను. కొంతమంది స్త్రీ యొక్క బంధువులు పెళ్లి తర్వాత చాలా రోజులు ఆ స్త్రీ వద్ద ఉండి లేనిపోనివి చెబుతూ ఉంటారు. ఇలాంటి వారు చాలా ప్రమాదకరం. భార్య బంధువులను ఇంటిలో ఎక్కువ రోజులు ఉంచుకోకూడదు, వెంటనే పంపించేయాలి. మూడు, పురుషుడికి తెలిసిన వారు. పురుషుడు తన ఇంటిలో లేని సమయంలో తన భార్య ఒంటరిగా ఉన్నప్పుడు ఆ భర్తకు అవసరమైన వస్తువు కొరకు గాని మరొకదాని కొరకు గాని పురుషుడు తన స్నేహితులను గాని పరాయి పురుషులను గాని తన బంధువులలో ఉన్న మగవాళ్లను గాని ఇంటికి పంపకూడదు. ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేసి నన్ను సపోర్ట్ చేయండి. అలాగే మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తెలియజేయండి.